చిన్ను
పండు
ఏంటి ఇక్కడ నుంచి చిన్ను?
పండు పండు అట్టు కోసం వెయిటింగ్.
అవునా, స్కూల్కి వెళ్ళి వచ్చారా?
వచ్చేసాం పండు.
ఎన్ని గంటలకు వచ్చారు?
త్రీకి.
ఇదేం దోశ?
ఇదా
ఇదేం దోశ చెప్పు.
తెలీదు పండు.
తెలీదా?
తెలుసు పెసరా?
పెసర కాదు, గోధుమ పిండి.
నాకు తెలుసు, గోధుమ పిండి అట్టు.
గోధుమ పిండి.
అటు నేను పిండి రుబ్బుతున్నాను ఫ్రెండ్స్,
ఏం చేస్తున్నావు?
పిండి రుబ్బుతున్నా.
పిండా వేస్తావా?
వేస్తా వేస్తాను పండు.
తినొచ్చా? తినడానికి వస్తాయా?
వేసి పండు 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 నేను ఆ అత్త అయిపోయినాక ఇట్లా వేసి ఇట్లా ఇట్లా అంటాను పండు, ప్లీజ్ పండు.
సరే, ఇది తీసేసినాక చూద్దాం. నీకు రాదు, అట్లా ట్రై చేయొద్దు, సరేనా? ఇది గోధుమ పిండి పంచదార కలిపి వేస్తున్నానండి. మా పిల్లలు ఈవినింగ్ అడుగుతున్నారు ఏమని స్కూల్ నుంచి వచ్చినాక. వాళ్ళకి వేసిస్తే మంచిగా తింటారు, తిని హోంవర్క్స్ చేసుకుంటారు. ఫస్ట్ ఎవరికి?
నాకు
ఒక్కరికే వస్తుంది ఎవరికైనా. చిన్నోడికా? సరే, ఇప్పుడు నీకు వేస్తా తల్లిగా. చూడండి మా పెద్ద అమ్మాయి ఏం చేస్తుందో. నేను ఇంకా అట్లేసుకునే తింటా ఉంటే ఏమి పనులు చేస్తుంది. నేను లేచి చేయి కూడా వాష్ చేసుకోలేదు. ఏం చేస్తుంది చూడండి, వద్దంటుంటే. ఏం చేస్తున్నావు తల్లిగా?
గిన్నె కలుపుతున్నా మమ్మీ.
ఎందుకు
నువ్వు మా కోసం కష్టపడుతున్నావు కదా మమ్మీ, వంటల కోసము.
నేను కడగమన్నానా నీకు?
కాదు మమ్మీ, నేనే శుభ్రం చేస్తున్నాను. నేను శుభ్రం చేస్తున్నాను.
అవసరంలా పెట్టేసే,
వద్దు
వద్దు నేను చేసుకుంటా.
వద్దు,
చదువుకో మంచిగా వెళ్ళి.
చదువుకుంటే గిన్నె చేసినాక.
ట్యాప్ కట్టేసే ఫస్ట్.
Okay mummy.
Soap పెట్టు, లిక్విడ్ పెట్టకుండా కడుగుతారా?
మమ్మీ ఇందాక కొట్టాను.
ఒకటి
లంచ్ బాక్సెస్ ఉన్నాయిగా మీవి,
చెల్లి
లంచ్ బాక్సెస్ దానిలో పెట్టేసే, నేను కడుక్కుంటా అన్నీ. అవసరం చేతులు కడుక్కోడు, పెట్టేసి పెట్టేసే. ఇంకా తలిగా పెట్టేసే, వద్దు పెట్టే, ఆ పనులు చేయొద్దు, నేను చేసుకుంటా, పెట్టే
ఒక తల్లి బాధ్యతను చూసుకుంటాకి పిల్లల బా బాధ్యత ఉంది.
పెట్టేసే.
ఏమమ్మీ
నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు మంచిగా రెడీ అయ్యా
రెడీ అయ్యావా?
రెడీ అయ్యి
హోంవర్క్ చేసుకో పదా. ఇవి నిన్న మార్కెట్లో తీసుకున్నా మ్యాంగోస్, తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, పుల్లగా ఉంటాయి అని చెప్పి అన్నారు, తీయగా ఉన్నాయి.
చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. పని నేను చదువుకున్నా.
డ్యాన్స్ వేస్తున్నావా? బ్యాగ్ తీ, బ్యాగ్ తీ. హోంవర్క్స్.
హోంవర్క్స్ అయిపోయి
మా పిల్లల లంచ్ బాక్సెస్, స్నాక్స్ బాక్సులు అన్నీ క్లీన్ చేసుకున్నా. ఇప్పుడు దోశలు వేసినా కదా, అవి కూడా క్లీన్ అయిపోయినాయి. ఇప్పుడు మా వాళ్ళు మా పిల్లలు హోంవర్క్ చేసుకుంటున్నారు చూడండి.
Ninety one thirteen eight one nought four thirty nine.